అలాగే సింగరేణి ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, అధికారులకు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. సింగరేణి పురోభివృద్ధి కోసం అన్ని పక్షాలు సహకరించాలని కోరారు.
ఆర్జీవన్ ఏరియా సింగరేణి యాజమాన్యం తరపు నుంచి ఆర్జీవన్ ఏరియా ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, అధికారులకు, సూపర్వైజర్లకు, టెక్నీషియన్లకు, వివిధ వివిధ మైన్లు అందు ఆ మైన్లలో పనిచేసే అందరు ఉద్యోగులు, అలానే వేరే వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేసే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, వివిధ నా యూనియన్ నాయకులు, అట్లనే రామగుండం పట్టణ ప్రాంత ప్రజలు, వారి కుటుంబ సభ్యులు, పట్టణ పుర ప్రముఖులు, నాయకులు, అట్లే రామగుండం గోదావరిఖని చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రాంతాల యొక్క ప్రజలు, వారి అందరి కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా పేరు పేరున తెలియజేసుకుంటున్నాము. అట్లనే ఈ యొక్క సింగరేణి అభివృద్ధిలో అందరూ భాగస్వాములే. ఇదే రకంగా ఇప్పటిదాకా అందిస్తున్న సహకారాన్ని సింగరేణికి అందించి సింగరేణి ఈ పురోభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లనే సింగరేణి కూడా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వీలైనంత మందము ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడడంలో సింగరేణి కూడా ఎప్పుడూ ముందుంటుందని తెలియజేయడానికి సంతో సంతోషిస్తున్నాము. హ్యాపీ దసరా.